హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో karivepaku podi ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇదైతే మా చెట్లదండి కరివేపాకు. ఇలా కరివేపాకు పొడిని చేసుకునేటప్పుడు ఇలా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకుంటే బాగుంటుందండి. ఫస్ట్ అయితే కరివేపాకుని బాగా చూసుకుని పురుగులు ఏమైనా ఉన్నాయేమో బాగా చెక్ చేసి వాటర్లో వేసి 2-3 సార్లు బాగా కడగాలండి. ఇలా కడిగిన కరివేపాకుని ఒక క్లాత్ పై వేసి బాగా ఆరబెట్టాలి. ఇలా ఆరిన కరివేపాకు మనం పొడి చేసుకోవాలండి. కరివేపాకు ఫస్టే ఆరబెట్టుకుని ఉంచుకుంటే మనకి పొడి చేసుకునేటప్పుడు ఈజీగా అవుతుందండి. కరివేపాకు పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఒక కప్పు పల్లీలు, 3-4 స్పూన్ల వరకు శనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవాలి. అలాగే స్టవ్ మీద కొంచెం వెడల్పాటి పాత్ర పెట్టుకుని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే పల్లీలు వేసుకోవాలండి. ఇవి బాగా ఎర్రగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పప్పులు వేపాలండి, లేదంటే త్వరగా మాడిపోతాయి కదా. మాడితే కరివేపాకు పొడి టేస్ట్ బాగోదు. ఇవన్నీ కూడా కొద్దిగా నిదానంగానే ఫ్రై చేసుకుంటే కరివేపాకు పొడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో మినప్పప్పు, జీలకర్ర వేసేసుకుని ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేయాలండి. దీనిలోనే మనం తీసుకున్న ధనియాలు కూడా వేసేయాలి. 2-3 స్పూన్ల వరకు వేసుకోవాలండి. ధనియాలు కూడా వేసేసిన తర్వాత గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఎండుమిర్చి అయితే కనుక మనం తీసుకున్న కరివేపాకుకి ఒక 15 ఎండుమిరపకాయలు అయితే వేసానండి. మనం తినే స్పైసీని బట్టి మనం ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలను కూడా వేసేసిన తర్వాత మొత్తం అన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు బాగా వేగితేనే పొడి చేసుకునేటప్పుడు త్వరగా పొడి అవుతాయండి. ఇవన్నీ కూడా మాడకుండా మటుకు చూసుకోవాలండి, బాగా ఎర్రగా వేగాలి. చూసారు కదా, గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఇలాగే నిదానంగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగినాయండి. ఇప్పుడు దీనిలో మనం ఫస్టే కడిగి ఆరబెట్టి ఉంచాం కదండి కరివేపాకుని, అది దీనిలో వేసేసుకోవాలి. కరివేపాకు కొనేటప్పుడే మంచిగా ఉందో లేదో చూసుకోవాలండి. ఒక్కొక్కటి స్మెల్ బాగా వస్తుంది, ఒక్కొక్కటి రాదు. అది మనం చూసుకుని ఒకసారి ఆకు నలిపి స్మెల్ చూసి అప్పుడు తీసుకుంటే మంచిదండి. ఒక్కొక్క కరివేపాకు చూడడానికి బాగానే ఉంటుంది కానీ అసలు స్మెల్ ఉండదండి. మంచిగా స్మెల్ వచ్చే కరివేపాకునే మనం ఎంచుకుని ఇలా కరివేపాకు పొడి చేసుకోవాలండి. ఇదంతా కూడా ఇప్పుడు దీనిలో వేసేసుకోవాలండి. గ్యాస్ని అయితే కనుక హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా కూడా వేపుకోవాలి. ఇలా కరివేపాకు పొడి చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుందండి, అసలు పాడవకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా సరే ఇలాగే ఉంటుంది.
మనం ఈ కరివేపాకు పొడిని రోజు రైస్లో కానీ టిఫిన్స్లో కానీ తినొచ్చండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ కరివేపాకు తినడం వల్ల జుట్టు రాలకుండా ఉంటుందండి, హెయిర్ గ్రోత్ అవుతుందండి. కరివేపాకు రైస్లో వేసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా రోజు కరివేపాకు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కరివేపాకు మన ఆహారంలో రోజు తీసుకుంటే కంటి చూపు కూడా చాలా మెరుగుపడుతుందండి. ఇది ఇలా ప్లేట్లో వేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకోవాలండి. కావాలనుకుంటే మనం రోట్లో వేసుకుని దంచుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా మిక్సీలో వేసేస్తున్నాను. దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మనం ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకు పొడి అయితే ప్రిపేర్ అయిపోయింది. మనం ఇలా చేసుకున్న కరివేపాకు పొడిని రైస్లోకి కానీ అలాగే ఇడ్లీ, చపాతీ, రోటీల్లో కూడా వేసుకోవచ్చండి. నేను ఆయిల్ ఫస్టే ఎక్కువ వేయలేదు, మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఆయిల్ వేసుకుని కలుపుకోవచ్చండి. ఇలా రైస్ తినేటప్పుడు కొద్దిగా ఒక ముద్దలోకి ఇలా కరివేపాకు పొడి వేసుకు తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇలా రెడీ చేసుకున్న కరివేపాకు పొడిని ఒక కంటైనర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెలల వరకు పాడవకుండా ఉంటుందండి. వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి కదండి, వాతావరణం అంతా కూల్ కూల్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు హెల్త్ ఇష్యూస్ ఏమి రాకుండా ఉండాలంటే మనం ఇలాంటి ఫుడ్ తీసుకోవాలండి. కరివేపాకు పొడి టేస్ట్ అయితే కనుక చాలా టేస్ట్ బాగుందండి, సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి అస్సలు మర్చిపోకండి. Thank you అండి.